Good evening. Manthani people group జిజ్ఞాసలో భాగంగా ఈనాడు నా సందేహం చర్చనీయాంశంగా తీసుకుంటారని భావిస్తున్నాను. సాధారణంగా శుభకార్య నిర్వహణలో కర్తలకు, కంకణధారికి జ్ఞాతల శౌచం వర్తించదని అంటారు. అలాగే దీక్షాధరులకు, మాల వేసుకున్న వారికి జ్ఞాతల శౌచం వర్తిస్తుంది, దీక్షాభంగం కలుగుతుంది. సందేహం: ఈ రెండు శుభకార్యాలే అయినా కంకణధారులకు లేని మరియు దీక్షాధరులకు మాత్రమే వర్తించే ఈ నియమాల గురించి, శౌచభంగం గురించి, ప్రత్యామ్నాయ మార్గాలు, పరిస్థితుల గురించి విజ్ఞులు వివరిస్తారని, అలాగే గౌరవ సభ్యులు తమ అభిప్రాయం తెలియజేస్తారని భావిస్తున్నాను.
అశోకు తమ్మి, ఈ ప్రస్తుత పరిస్థితిలో నువ్వు వేసిన ఈ ప్రశ్న చాలా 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 ఉపయోగకరమైంది, ఆసక్తిదాయకమైంది.
ధన్యవాదాలు.
కాకపోతే నాకు ఇవాళ దాని గురించి ఏమి ఎక్కువ తెలియదు కనుక నేనేం దాని గురించి చర్చ చేయలేను. కానీ ఇప్పుడు మన ఇళ్లలో కార్యం పెట్టుకున్నారనగానే ఏమన్నా అశుభం జరిగేటందుకో లేకుంటే పుణ్యపురుడు అటువంటివి వస్తాయనో ఇంత తొందరగా కంకణ ధారణ చేస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడైతే జరుగుతున్నది అదే. ఇప్పుడు మన ఇళ్ళలు అయినవన్నీ ఇట్లా జరుగుతున్నాయి కొన్ని కొన్ని. అందుకని నువ్వు అడిగిన ప్రశ్నకు నాకు ఇది జ్ఞాపకం వచ్చిందని చెప్తున్నా తమ్మి. జరుగుతుంది అనగానే ఏదన్నా అశుభం జరగచ్చు అన్నప్పుడు ఇంట్లో ఉన్న కార్యానికి నిర్విఘ్నం కాకుండా ఉండాలి అంటే కంకణం ధరిస్తున్నారు, ఆ కార్యం చేసుకుంటున్నారు. మరి పోతున్నారు కూడా మన వాళ్ళు కూడా అలాగే. మరి వాళ్ళ ఇంట్లో అశుభం జరిగింది కదా అయినా కానీ పోవచ్చా పోకూడదా అని కూడా ఆలోచిస్తలేరు. ఆ కార్యానికి పోతున్నారు, అందరు భోజనాలు చేస్తున్నారు, వస్తున్నారు. మరి దాని గురించి ఇంకా మన పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తే విందామని నాకు ఆసక్తిగా ఉన్నది.
కంకణం కట్టుకున్నాక శౌచం వస్తే పెళ్లి చేసిన సంఘటన మన మంథనిలోనే ఉంది. తర్వాత మాలాధారణం చేసిన తర్వాత పెద్దవాళ్ళు స్వర్గస్థులైతే ఆ మాల తీసి పక్కకు పెట్టుకొని మరి కర్మ చేసిన సంఘటన కూడా మన మంథనిలో నాకు తెలుసు. కాకపోతే దీని వెనుక ఉన్న సంగతి మాత్రం మరి తెలియదు. విప్పిన తర్వాత వెంటనే ఆటోమేటిక్గా శుభకార్యం అయిపోయి మన గుడువులో ఎన్ని రోజుల దాకా కంకణం ఉంచుకుంటారో అన్న రోజులు సుఖం ఉండదు అని అంటారు. మాల తీసిన తక్షణం శౌచం వచ్చేస్తుంది. మళ్ళీ మాల వేసుకుంటే కూడా ఆ శౌచం పోదు అంటారు. ఇది నాకు తెలిసిన విషయం. దీని వెనుక ఉన్న ఆంతర్యం అయితే తెలియదు మరి.
ఓం. అయ్యా అశోక్ గారు, ఈరోజు ప్రశ్నలో దీక్షకు లేని దోషం వీటికెందుకు అని అడుగుతున్నారు. దీక్షలో కంకణం కట్టుకున్నా సరే వాళ్ళు మరి వ్రతభంగం అవుతుంది, దీక్షాభంగం అవుతుంది. కానీ కొన్నిట్లకు కాదేమి అని మీరు అడిగిన ప్రశ్న, దానికి జవాబుగా నేను కొంచెం చెబుదాం అనుకున్నాను. ఇంతకుముందే నాకు ఆ శ్లోకం సరిగ్గా రెండవ పాదం గుర్తుకు రాలేదు. రావికంటి పిల్లవాడు ఆయన మన పేరేంటంటే రావికంటి అబ్బాయి పేరేంటో మర్చిపోయినాను, రావికంటి శ్రీధర్ గారు ఆ శ్లోకాన్ని నాకు సరిగ్గా గుర్తు చేశారు, ధన్యవాదాలండి. ఈ వివాహాది కార్యాల్లో, వ్రతాలలో, యజ్ఞాలలో, శ్రాద్ధానికి, హోమానికి, అర్చనానికి, జపానికి ఏదైనా సూతకం కనుక వస్తే ఆరబ్ధే సూతకం న స్యాత్, ఆరంభిస్తే సూతకం ఉండదు. ఆరబ్ధే సూతకం న స్యాత్ అనారబ్ధేతు సూతకం. అప్పటికి మొదలుపెట్టి ఉండకపోతే సూతకం వచ్చిందని తెలిస్తే ఇక మొదలు పెట్టకూడదు. మొదలుపెట్టిన తర్వాత కనుక మధ్యలో వస్తే దానికి దోషం ఉండదు. ఎందుకంటే ఈ యజ్ఞాదులలో అన్నింటిలో కూడా పంచగవ్య ప్రాశన అని చేస్తారు, కంకణధారణ చేస్తారు. వివాహంలో, వ్రతాల్లో, యజ్ఞాల్లో, అర్చనల్లో, జపాల్లో, ప్రతి దాంట్లో కూడా ఆరంభంలో కంకణధారణ అనేటువంటిది ఉంటుంది. అయితే శ్రాద్ధంలో కంకణధారణ ఉండదు, కానీ శ్రాద్ధం కనుక సూతకం రాక ముందు ఆరంభిస్తే దాన్ని కంటిన్యూ చేయాలి. అది సూతకానికంటే శ్రాద్ధానికి ఆరంభించకంటే ముందు కనుక సూతకం వచ్చిందంటే చేయకూడదు, ఆరంభం చేయకూడదు. ఆరంభించిన తర్వాత శ్రాద్ధక్రియ మొదలైన తర్వాత ఒకవేళ సూతకం అని తెలిసినా సరే దాన్ని ఆపకూడదు. ఇలాగా వీటన్నిటి కూడా నియమం అంటూ చెప్పాడు. వివాహాలకు, యజ్ఞాలకు, వ్రత సంకల్పాలకు, జపాలకి ఆ కంకణ ధారణ అనేటువంటిది చేస్తే దాంట్లో మంత్రంలోనే రక్ష ఉంటుంది. అది రక్షా కంకణం అంటారు దాన్ని. ఏమని? బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణియం త్రిష్టుభౌజశుభితముగ్రవీరం ఇంద్రసోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష. ఇదం వాతేన సగరేణ రక్ష. ఇది అన్ని రకాల ఉపద్రవాల నుంచి కూడా రక్షించుగాక. ఎన్ని ఉపద్రవాలంటే ఇప్పుడు చెప్పిన జాతాశౌచ మృతాశౌచాలే కాకుండా ఏమండి, జంజామారుతాది తుఫాన్లు, సైక్లోన్లు ఇలాంటివి వచ్చినా సరే ఆపకుండా దాన్ని చేయొచ్చు. వాతేన గాలి చేత, సగరేణ సముద్రపు గాలుల చేత, అంటే అత్యంత ఉపద్రవాలను సృష్టించేటువంటి ఏవైతే ఉంటాయో తుఫాన్లు అలాంటి సైక్లోన్ లాంటివి ఉంటాయి కదా, వీటన్నిటి కూడా జడవకుండా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి ఆ కంకణం కట్టినప్పుడు చెప్తారు. అయితే దీక్ష అనేటువంటిది వ్యక్తిగతంగా ఒక గురువు దగ్గర దీక్ష తీసుకొని వాడు ప్రారంభించేసి తపోదీక్షలో ఆ 11 రోజులో, 21 రోజు, 41 రోజు వాళ్ళ దీక్షా సమయం ఉంటుంది. ఆ సమయం అది చాలా నిష్టగా చేయాల్సినటువంటి సమయం. మీరు నాకు తెలుసు అయ్యప్పను దృష్టిలో పెట్టుకొని చెప్పినట్టున్నారు. అయ్యప్ప దీక్షలో ఉన్న వాళ్ళకి కనుక జాతాశౌచం కనుక మృతాశౌచం కనుక వస్తే దాన్ని మధ్యలోనే ఆపేసేయాలి, అది శాస్త్రం.
ఎందుకంటే దీక్ష అనేటువంటిది వ్యక్తిగతంగా ఆ ఒక్క కొద్ది కాలానికి మాత్రమే తీసుకున్నటువంటి దీక్ష గనక అప్పుడు అతనేమి ఆ దీక్షను విరమించేసి అదే ఆ ఇరుముడి ఉంటే దాన్ని కింద పెట్టేసేయడం, జపమాలను తీసేయడం, ఇవన్నీ చేయడం అనేటువంటిది చేయిస్తారు. ఈ యజ్ఞయాగాదుల్లో మాత్రం ఏం చేస్తారంటే కంకణ ధారణ కట్టినప్పుడు వాళ్ళకు ఏ దోషం కూడా అంటదని చెప్పి చెప్పాడు కనుక ఈ కంకణం ఒకసారి కట్టిన తర్వాత ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షే మాచల మాచల. హే రక్షాబంధనమా, నువ్వు చెల్లించకు, నువ్వు చెల్లించకు, నువ్వు అలాగే ఉండు, నువ్వు రక్షిస్తూ ఉండు. ఎలా ఉండాలి? ఏన బద్ధో బలిరాజా దానవేంద్ర మహాబలః. దానవేంద్రుడైనటువంటి మహాబలవంతుడైనటువంటి బలిచక్రవర్తి కూడా కంకణధారుడు అయిన తర్వాత దానం ఇవ్వడానికి నీళ్లు వదిలితే ఆయన వద్దని పక్కన శుక్రాచార్యుల వారు చెప్తుంటే కూడా ఒకసారి ప్రారంభించిన తర్వాత దాన్ని వదిలిపెట్టకూడదు. ఇదే విషయాన్ని శల్యునితో కర్ణుడు కూడా మహాభారతంలో చెబుతాడు. ఏమని? ఇప్పుడు నన్ను ఆపకయ్యా, కర్ణకుండలాలు నేను కవచకుండలాలు ఇచ్చివేస్తానని చెప్పి మాట ఇచ్చాను, ఇప్పుడు నేను ఇయ్యాల్సిందే వాగ్దానం చేశాను, అది కంకణధారణ కంటే కూడా గొప్పది వాగ్భంగం జరిగితే. కాబట్టి హుతంచ దత్తంచ సదైవ తిష్టతి, ఇచ్చిన దాన ఫలం ఎక్కడికి పోదు, అది తప్పకుండా ఉంటుంది, ఒకసారి అన్న తర్వాత ఇవ్వాల్సిందే అని చెప్పేసి మాట కట్టుబడి ఇస్తాడు. అలాగే మడమ దిప్పలేరు మనుజులెప్పుడు అని పోతన్న గారు కూడా భాగవతంలో చెబుతాడు ఈ బలిచక్రవర్తి కథ సమయంలో. బలిచక్రవర్తి కూడా అలాగే ఏన బద్ధ బలిరాజా, ఏ కంకణం అయితే బలిరాజు చేతికి కట్టబడిందో దానవేంద్రుడు మహాబలవంతుడైనా సరే అలాంటి వాణ్ణి కట్టినటువంటి బంధనాన్ని నీ చేతికి కడుతున్నానయ్యా, కాబట్టి ఈ కంకణంతో నువ్వు ఈ రక్షతోటి నువ్వు ఉండు, నిన్ను ఈ రక్షాబంధనం నిన్ను రక్షించుగాక, రక్షే మాచల మాచల, నువ్వెప్పుడు కదిలిపోకే, ఇది ఇలాగే ఉండు అని చెప్పి చెప్తారు. ఈ రక్షా కంకణం అనేటువంటిది దుష్యంతుడు శకుంతల యొక్క కథలో అభిజ్ఞాన శాకుంతలంలో కాళిదాసు మహాకవి కూడా వర్ణిస్తాడు. భరతుడు అనేటువంటి చిన్న పిల్లవాడు దుష్యంతుడు శకుంతలకి కలిగిన సంతానం. దుష్యంతుడు భార్యను అక్కడ గాంధర్వ వివాహం చేసుకొని అలా వదిలేసేసి ఆయన రాజ్యానికి వెళ్ళిపోయి నీవు పిల్లో పిల్లవాడో పుట్టిన తర్వాత సంతానంతో రమ్మని చెప్పి చెప్పి వెళ్తాడు. అభిజ్ఞానాన్ని ఇస్తాడు, గుర్తుపట్టడం కోసం ఒక ఉంగరాన్ని కూడా ఇచ్చి వెళతాడు. ఇదంతా మనకు తెలిసిన కథ. అయితే ఆ తల్లికి ఇక్కడ అలా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత దుష్యంతుడు ఆమెను ఆ ఉంగరం ఎక్కడనో పడిపోవడం ఇవన్నీ కాళిదాసు చెప్తాడు. ఆ చేప మింగడం, ఉంగరం లేకపోయేసరికి రాజుగారు అభిజ్ఞానం ఏది, నిన్ను నేను ఎలా గుర్తిస్తాను, నువ్వు నా భార్యవే కాదు అనడం, ఆమె బయటకు వచ్చేసి ఇంటికి వెళ్ళలేక, తల్లిగారింటికి వెళ్ళలేక, అత్తగారింటికి వెళ్ళలేక పాపం రెంటికి జడ రేవడి అయి ఆ శకుంతల మరీచి మహర్షి ఆశ్రమానికి వెళుతుంది. మరీచి మహర్షి ఆశ్రమానికి వెళితే అక్కడ ఆశ్రమంలో ఆ మరీచి మహర్షి ఈ పిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ దూరం వెళ్తాడు కదండి, కాబట్టి వీనికి ఎలాంటి చెడు జరగకూడదు అని చెప్పేసి ఊహించి, ఎందుకంటే చిన్న పిల్లవాళ్ళు తెలియక వెళ్ళి ఏ తేలు పొక్కలోనో పాము పొక్కలోనో చేయి పెడతారు, వేలు పెడతారు, కాలు పెడతారు, ఆయనతో వాడిని కుడతాయి. అలాగే ఏ విష జంతువులు, క్రూర జంతువులు ఉంటాయి, సింహాలు, చిరుత పులులు, పెద్ద పులులు, అలాంటి వాటి దగ్గరికి వెళ్ళిపోతారు. మనకు చెప్పకుండా ఇటు మనం చూస్తూ ఉంటాం, పరధ్యానంలో ఉంటాం, వాళ్ళు వెళ్ళిపోయి చూస్తూ ఉంటాం కదా. సంపత్ ఈ ప్రజెంట్ కాలంలో కూడా చాలామంది పిల్లలు, చిన్న పిల్లవాళ్ళు నీళ్ల తొట్టిలో పడి చనిపోవడం, డ్రైనేజీలో పడి చనిపోవడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం పిల్లల్ని కనుక ఒక క్షణం చూడకపోతే. అందుకే వాళ్ళ నడుముకి చేతులకి మువ్వలు గజ్జెలు కట్టేవాళ్ళు వెనకటికి గజ్జెల మొలతాడు కడితే అది ఊగుతూ ఉంటే తల్లికి పిల్లవాడు ఎంత దూరంలో ఉన్నాడో తెలుస్తూ ఉంటాడు. కాబట్టి అది గజ్జెల చప్పుడును విని తల్లి ఎంత దూరంలో ఉన్నాడో పిల్లవాడు నా దగ్గరలో ఆడుకోవడానికే అనుమతించేది. అగో అలాగా ఉండాలని చెప్పి మరీచి మహర్షి ఆ పిల్లవానికి చేతికి ఒక కంకణం కడతాడు. దాని పేరు అపరాజిత, అంటే ఎవరూ జయించలేనిది అని. ఆ కంకణం యొక్క, ఆ రక్షా కంకణం యొక్క గొప్పతనం ఏమిటంటే అది ఎంతసేపు పిల్లవాడి చేతికుంటే అంతసేపు అది కంకణం లాగానే ఉంటుంది. అది గనక భ్రష్టమైపోయి తెగిపోయి కింద పడిపోయిందంటే అది ఇతరులకు పాములాగా కనిపిస్తుంది. ఆ పిల్లవానికి ఆయన తల్లిదండ్రులకు మాత్రం అది రక్షాబంధనం, రక్షా కంకణం లాగానే అపరాజితలాగా కనిపించే ఓషధి. అదొక చెట్టు వేరు, దాన్ని బంధించి కడతాడు ఆయన మరీచి మహర్షి. అది కూడా శకుంతలను గుర్తుపడడానికి ఒక గుర్తింపు చిహ్నంగా అభిజ్ఞానానికి కారణమవుతుంది ఆ నాటకంలో, కాళిదాసు నాటకంలో. అంటే ఆ పిల్లవాడు ఒకసారి ఇలాగే సింహ పిల్లతో ఆడుకుంటూ ఉంటే ఆ చేతికి ఉన్నటువంటి కంకణం తెగి కింద పడుతుంది. పడంగానే ఆ వెంట ఉన్నటువంటి అనసూయ ప్రియమద ఉంటారు కదండి, ఆమె సేవికలు ఇద్దరు కూడా కణ్వ మహర్షి ఇంటి నుంచి అరణంగా వచ్చిన వాళ్ళు, వాళ్ళిద్దరు కూడా ఆ తల్లిని, అమ్మ అయ్యో మమ్మల్ని కాపాడమని పిల్లవాడిని ఇచ్చింది ఆ తల్లి శకుంతల, మేము ఇక్కడ వీడిని వదిలేశాం, వీడు అయితే ఈ కంకణం పోగొట్టుకున్నాడు, ఇప్పుడు వీడిని ఏదన్నా అటాక్ చేస్తే ఎలాగా, ఏ సింహమో ఏ పామో కుడితే ఎలాగా అని చెప్పి భయపడుకుంటూ వాళ్ళు, అందులో ఒక ఆమె అంటుంది, అయ్యో వీడి చేతి కంకణం ఉండాలనే అదేది అని. అది చూసేసరికి ఆ కంకణం అక్కడ కనిపించదు. అక్కడ పక్కన చెట్టు చాటుకుండి ఆ సింహం పిల్ల యొక్క పళ్ళు లెక్క పెడుతున్న భరతుని యొక్క ఆ క్రౌర్యాన్ని, ఆ శౌర్యాన్ని చూస్తున్నటువంటి చెట్టు చాటు నుంచి గమనిస్తున్న దుష్యంతుడు వేటకై వచ్చి ఆ పిల్లవాడు వాడు సింహంతో ఆడుకుంటున్న వాడిని చూస్తాడు. వాడి చేతి కంకణం లేకపోయే వరకు వీళ్ళిద్దరు కూడా ఆ అనసూయ ప్రియంవద అనేటువంటి మొదటి ఆమె, రెండవ ఆమె ఇద్దరు కూడా భయపడిపోతారు. అప్పుడు రాజుగారు ఆ చెట్టు పక్కన ఉండి, వీడు ఇప్పుడు సింహం పిల్లతో ఆడుతున్నప్పుడు ఇగో ఇది తెగిపోయి పడిపోయిందమ్మా, ఇదో తీసుకోండి అని ఇలా తీసి ఇస్తాడు. ఇస్తే అందులో ఒక ఆమె అంటుంది, గురువుగారు దాన్ని ముట్టుకోకండి అంటుంది. అంటే దుష్యంతుడు అడుగుతాడు, ఏమవుతుంది ముట్టుకుంటే అంటే అది సర్పోభూత్వ దశతి అంటుంది ఒక ఆమె. అంటే అది పామై కరుస్తుందయ్యా, దాన్ని ముట్టుకోకూడదు ఎవరు కూడా అంటాడు. మరి నన్ను గర్వలేదే అంటాడు. అంటే అప్పుడు వాళ్ళిద్దరికీ అనుమానం వస్తుంది, ఈ కంకణం యొక్క మహిమ ఏమిటి? పిల్లవాడు వాళ్ళ తల్లి తండ్రి ముగ్గురు మాత్రమే దాన్ని ముట్టుకునేటందుకు అర్హత ఉంటుంది, మిగతా ఎవరు ముట్టుకున్నా అది పామై కాటేస్తుంది. ఈయనను కాటు వేయలేదంటే వీడు బహుశా ఈ పిల్లవానికి అని మనసులో ఊహించుకొని వాళ్ళ ఊహను అక్కడికి వెళ్ళిపోయి ఆ శకుంతలకు చెప్పడం, ఆమె వచ్చేసి తర్వాత రాజుగారికి అప్పుడెప్పుడో వాడు అక్కడ రాజ్యంలో ఉన్నప్పుడే ఓ జాలేరివాడు వచ్చి ఆ ఉంగరాన్ని తెచ్చివ్వడం, ఆయన గుర్తు వచ్చేసి శకుంతలను వెతుకుతూ ఆయన బయలుదేరుతాడు. అడవిలో ఇగో ఈ ప్రసంగం జరుగుతుంది. ఆ పిల్లవాడిని చూసేసి ఎవరి కొడుకో వీడు, ఈ ఋషికుమారునిలాగా లేడు వీడు, వీని ఆటలు చేష్టలు చూస్తుంటే క్షత్రియునిలాగా ఉన్నాడు, ధైర్య వీర్య దర్ప బలాలను చూస్తుంటే, కానీ వీడిక్కడ ఉన్న ప్రదేశం చూస్తే మాత్రం ఇదంతా బ్రాహ్మలు ఉండేటువంటి ఒక సాత్వికులు ఉండేటువంటి వన ప్రాంతం, ఇది ఎలా అవుతుందబ్బా అని ఆలోచించుకుంటూ చెట్టుచాటు నుంచి ఆ పిల్లవాడి చేష్టలు గమనిస్తూ ఇవన్నీ చూస్తాడు. అంటే ఇది ఒక కారణం అవుతుంది. ఆ వాడు అతను ముట్టుకున్నప్పుడు కూడా అది పామై కరవలేదు కాబట్టి ఇతనే ఆమె భర్త అని చెప్పి వాళ్ళు అనుకొని శకుంతలకు చెప్పడం, ఇంకా కొన్ని ఇట్లాంటివన్నీ శకుంతమానయ్య అని ఆ చాలా రకాల దృష్టాంతాలతోటి శకుంతలకి అతను వచ్చాడని చెప్పి తెలుస్తుంది. అతను ఇద్దరు వస్తారు. రాగానే శకుంతలను అభిజ్ఞానం, అభిజ్ఞానం అంటే గుర్తించడం అన్నమాట. అది అభిజ్ఞాన శాకుంతలంలోని కథ. అందులో కూడా కంకణం చాలా పెద్ద వైటల్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి అలాంటి కంకణం మన వాళ్ళు కట్టిస్తే ఆ కట్టినటువంటి గురువు యొక్క శక్తిని తపస్సుతో, ఆయన మంచి తపస్వి అయిన వాడు, సాధ్వి అయినవాడు, సాధువైన వాడు, ఋషి అయినటువంటి వాళ్ళు, మృషావాక్యం పలకని వాళ్ళు, అబద్ధాలు చెప్పని వాళ్ళు, కొండాలు పితూరీలు అపశబ్దాలు పలకనటువంటి వాళ్ళు, అగో వాళ్ళకు అలా తపశ్శక్తి ఉంటుంది, సత్యసంధత ఉంటుంది. అలాంటి వాళ్ళు చేసినటువంటి రక్షాబంధనానికి ఆ రక్ష ఎక్కువగా ఉంటుంది. అందుకే పురోహితుడు శుద్ధంగా ఆ రక్షాబంధనం చేయిస్తాడు. ఒకవేళ పురోహితుడు కూడా ఏదైనా తప్పులు ఇంతకుముందు చేసి ఉండవచ్చు. పద్భ్యాముదరేణ శిష్ణ రాత్రిస్తదవలుంపతు, రాత్రి తప్పులు చేస్తారు, పగలు తప్పులు చేస్తారు, ఇవన్నీ కూడా మరి ఎలాగా అంటే యజ్ఞయాగాదుల్లో అందుకే వాళ్ళకి పంచగవ్య ప్రాసన అని ఒకటి చేయిస్తారు. పంచగవ్య ప్రాసన అంటే ఆవు యొక్క పాలు, పెరుగు, మూత్రము, గోమయము, అలాగే ఆవు నెయ్యి, ఈ 5 వస్తువులను కూడా కలిపినటువంటి తీర్థాన్ని అక్కడ ఉన్నటువంటి ఋత్విక్కులందరూ అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా మిగిలితే పంచుతారు. ఆ ఋత్విక్కులందరూ దాన్ని తీసుకున్నప్పుడు చెబుతారన్నమాట, యత్వగస్తిగతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాశనం పంచగవ్యస్య దహత్యగ్నిరివేంధనం ఇవేంధనం అని. ఎలాగైతే అగ్నిని ఇంధనం మండిస్తుందో ఆ విధంగా నాలో ఉన్నటువంటి నా ఎముకల్లో, చర్మంలో, అస్థిలో, మజ్జాలో, రక్తంలో గూడు కట్టుకొని దాగి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా నేను చేసిన పాపాలు పటాపంచలైపోయి నేను ఇప్పుడు శుద్ధుణ్ణయ్యి వీళ్లకు ఈ యజ్ఞకర్మను నేను ఆచరించడానికి సమర్థుని అగుదునుగా కానీ తనకు తానే ఆ పంచగవ్య ప్రాశన చేసి ఆయన కంకణాలు కట్టిస్తాడు. అలాంటి శుద్ధుడు కట్టిన కంకణానికి ఎంతటి పవిత్రత ఉంటుంది మీరు చూడండి. అందుకే ఆ కంకణాన్ని కట్టిన తర్వాత ఈ పెళ్ళిళ్ళల్లో, వ్రతాలలో, జపాలలో, దానాలలో, వివాహ ప్రక్రియలలో, హోమ అర్చనాదులలో వీటన్నిటికి కూడా ఆరబ్ధం చేస్తే సూతకం ఉంటుంది తప్ప ఆరబ్ధం చేయకపోతే సూతకం ఉంటుంది తప్ప, ఆరబ్ధం ఒకసారి చేసిన తర్వాత ప్రారంభించిన తర్వాత ఇక సూతకం అంటూ జాతా శౌచాలు, మృతా శౌచాలు వాళ్ళకి అంటవు అని చెప్పి చెబుతారు. ఇంకొకటి అడిగారు వారెవరో, ఈ కుడి చేతికి ఎందుకు కడతారు, ఆడవాళ్ళకి ఎడమ చేతికి ఎందుకు కడతారని. సాధారణంగా ఋగ్వేదులకు తప్ప ఆపస్తంభీయులకు అందరికీ కూడా మనకు ఇటు మన యజుర్వేదులకు అందరికీ కూడా కుడివైపు భర్త, ఎడంవైపు భర్తకు ఎడంవైపు భార్య కూర్చోవడం ఎక్కువ జనాలకి ఇదైనటువంటిది. అయితే వాళ్లకు కంకణం కట్టినప్పుడు వీళ్ళ ఎడమ చెయ్యి వాళ్ళ కుడి చెయ్యి రెండు కూడా మధ్యలో ఆవరణంగా ఉంటాయి. అంటే ఈ ఇద్దరి మధ్యలోంచి ఎవరిని పోనివ్వరు. ఏదైనా కనీసం ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏతే భూమి భారకాహ అంటూ అక్షతలు వాసన చూసి వెనక్కి చల్లాల్సి వచ్చినా తన వెనుక నుంచో భార్య పక్క నుంచి అలాగా తిప్పి చల్లుతారు తప్ప ఇద్దరి మధ్యలోంచి ఏ వస్తువును కూడా విసరరు. ఎందుకంటే ఇద్దరికి మధ్యలో ఈయన కుడి చెయ్యి ఆమె ఎడమ చెయ్యికి మధ్యలో ఉన్నటువంటి ఆవరణ అంతా కూడా పవిత్రవంతమైనటువంటి స్థలం, ఆ ఇద్దరు ఉన్నటువంటి జాగా. అందుకని ఈయన కుడి పక్క చివర్లో ఆమె ఎడం పక్క చివర్లో ఇద్దరికి కూడా కంకణధారణ చేయించేసి వాళ్ళని కూర్చోబెట్టి చేయడం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఈ విధంగా కంకణధారణ ఒకసారి జరిగిన తర్వాత వాళ్ళకి ఎలాంటి అశౌచాలు అశుచి అనేది అంటదు అని చెప్పి శాస్త్రం చెబుతోంది. ఇలాగా కుడి చేయి కట్టడంలో ఎడమ చేయి కట్టడంలో అంతరమైతే ఇదే అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ కంకణ ధారణ అనేటువంటిది ఇక్కడ పనికొస్తుంది. అదే దీక్షగా తీసుకొని, అంటే కొద్ది రోజుల కోసం 11 రోజులు, 21 రోజులు, 41 రోజులు ఏదో ఒక దీక్ష ఈ రోజు కోసమనో ఒకే రోజు కోసమనో తీసుకునే దీక్షలలో అది ఆ దీక్షితులకి అది పనికిరాదు. తర్వాత వాళ్ళకి కనుక తెలిస్తే మధ్యలో దాన్ని ఆపేసేయాలి అని చెప్పేసి ఆ దీక్షాభంగం అయినట్లుగానే గుర్తించాలి అని చెప్పి మన వాళ్ళు చెప్తూ ఉంటారని నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.
శ్రీ డాక్టర్ అశోక్ గారు,
కాలాతీతమైంది. మీ రంగి సత్యనారాయణ.
ఇప్పుడు మనం వివాహాలు, యజ్ఞాలు, నోములు, వ్రతాల లోపల కంకణ ధారణ చేస్తాం. ఇటు శుభకార్యాలలో చేసేటటువంటి కంకణ ధారణకు మరి శౌచం వచ్చినప్పుడు ఆ యొక్క కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తూ ఉంటాం. మరి దీక్షలో ఆ యొక్క కంకణ ధారణ చేసిన పిదప దీక్ష విరమణ, మాల విరమణ చేస్తూ ఉంటాం. శుభకార్యాల లోపల వర్తించనిది దీనిలో ఏ విధంగా వర్తిస్తుంది అనే ఉద్దేశంలో అడిగినట్టు అనిపించింది. అంటే చూడండి, మనం ఒక కార్యక్రమాన్ని, శుభకార్యాన్ని ఆ యొక్క రోజుకు లేదా మామూలుగా అయితే అదే రోజు మనం పూర్తి చేసుకుంటాం, తర్వాత కంకణ విరమణ చేస్తూ ఉంటాం. మరి ఈ యొక్క దీక్ష అంటే మనకు అయ్యప్ప దీక్ష, తర్వాత భవానీ దీక్ష అని తీసుకుంటూ ఉంటారు. మరి ఈ యొక్క దీక్ష సమయం లోపల 41 రోజుల మండల దీక్ష అని చెప్పి అట్లా ఉంటూ ఉంటాయి. శౌచం వచ్చినప్పుడు మరి ఆ యొక్క కంకణ విరమణ చేస్తూ ఉంటాం. ఏదైతే ధరించిన కంకణాన్ని మనం ఆ యొక్క దీక్షను విరమించి అంతటితోటి ఆ యొక్క సమాప్తితో చేస్తూ ఉంటాం. ఎందుకంటే దగ్గరి వారు, తెలిసిన వారికి మృత శౌచం వచ్చినప్పుడు ఆ యొక్క మాలను, దీక్షను విరమింపజేసుకుంటాం. అంటే ఇక్కడ మనకు టైం అనేటటువంటి టైం బౌండ్ కూడా మనకు చూస్తూ ఉంటాం. ఇక్కడ శుభకార్యం అనేటటువంటిది ఉంది. తర్వాత మనం ఆ యొక్క ఇక్కడ కంకణ ధారణ అంటే ఏంది, మనం శరీర శుద్ధ్యర్థం, ఆత్మశుద్ధ్యర్థం కంకణ ధారణ కరిష్యే అని చెప్పి మనం అంటూ ఉంటాం. అంటే మనం ఏదైతే ఒక సంకల్పంతో ఏ కార్యాన్ని అయితే, ఏ కార్యక్రమాన్ని అయితే విజయవంతంగా పూర్తి చేయాలి అనేటటువంటి ఒక సంకల్పంతో మనం ప్రతీక తెలుపుతుంది ఇది. మరి అలాంటప్పుడు ఒకసారి కంకణ ధారణ అయిపోయిన పిదప ఇక మనం ఏ శౌచం కానీ ఎలాంటి దాన్ని కూడా మనం పట్టించుకోకుండా ఆ యొక్క కార్యక్రమాన్ని మనం సంపూర్ణం చేస్తాం. కంకణ ధారణ కంటే ముందే మనకు ఆ యొక్క విషయం తెలిస్తే దాన్ని ఆపేస్తాం. మరి దీక్ష అనేటువంటి కొన్ని రోజుల పాటు ఉంటుంది. మరి ఆ విషయం తెలిసిన తర్వాత కూడా దాన్ని మనం కొనసాగించడం అనేటటువంటిది ఆ పద్ధతిగా ఉండదు, శాస్త్ర సమ్మతం కాదు. కాబట్టి ఆ యొక్క దీక్షను విరమింపజేస్తాము అని చెప్పి విరమించుకొని మనం తిరిగి ఆ యొక్క కార్యక్రమాల లోపల దానికి సంబంధించినటువంటి అవి చేస్తే ఆ యొక్క దీక్ష అనేటటువంటి తిరిగి మనం కొనసాగించే పరిస్థితి ఉండదు, కొనసాగించాల్సిన అవసరం ఉండదు. అంటే దాన్ని బట్టి ఉంటాయి కొన్ని కొన్ని. మరి నాకు తెలిసినటువంటి జ్ఞాన పరిధిలో కొంత జవాబుగా చెప్పడం జరిగింది. సమూహ సభ్యులందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అశోక్ గారు, చాలా మంచి సందేహ నివృత్తి చేశారు. ఇది చాలా మందికి ఉంటుంది సందేహం, నిజమే. ఏదన్నా కార్యక్రమము ఉంది అంటే ముందేదో ఒకటి వచ్చేది ఉంది అనే సూచన ఉంటే ముందు రోజు అంతకు ముందు ఏదో సంకల్పం చేసి కంకణ ధారణ చేస్తారు. కంకణం కట్టుకుంటే పనికి వస్తుందని మన మరి బయట ఊర్లలో నాకు తెలియదు, మన మంథిన్లో ఆచారం ఏది అశౌచం వచ్చినా పుణ్యపురుడు వచ్చినా ఏది వచ్చినా కూడా మనం ముందుకు నడవచ్చు, సాగవచ్చు, కార్యక్రమానికి అవరోధం లేదు అని చెప్తారు. ఇది వేదశాస్త్ర ప్రమాణం ఉంది కాబట్టి మన మంథెంలో ఆచరణలో ఉంది కావచ్చు, లేనిది మన మంథెంలో ఆచరణలో ఉండదు. మంచి సందేహం, మళ్ళీ తమ్ముడు రాసిన మంచిగా వివరించారు, చాలా సంతోషం. ఈ జిజ్ఞాస కార్యక్రమం వలన ఎన్నో తెలియని తెలిసిన వాటికి కూడా ఇంకా ఎంతో వివరణగా తెలుస్తుంది. చాలా మంచి కార్యక్రమం అశోక్ గారు, మీరు లేకుంటే ఈ కార్యక్రమం ఉండదు. అందుకని మీరు ఈ కార్యక్రమాన్ని
Good evening.
సాగదీయండి.
కంకణ ధారణ, దీక్షాధారణ విశిష్టతలను సహేతుకరంగా వివరించిన బ్రహ్మశ్రీ రంగి సత్యనారాయణ గారికి, ధర్మబద్ధమైన కంకణ ధారణ విధులను వివరించిన శ్రీ శ్రీధర్ గారికి, సామాజిక స్పృహను కంకణ ధారణను వివరించిన శ్రీమతి సులోచన గారికి, శ్రీమతి విజయలక్ష్మి గారికి, శ్రీ కిరణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రోత్సాహకర స్పందనలు తెలిపిన శ్రీ వేణు గారికి, శ్రీమతి రత్నమాల గారికి, శ్రీమతి శోభాజోషి గారికి, శ్రీమతి వనజ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సభ్యులందరికీ ధన్యవాదాలు.